ప్రైజ్ ద లార్డ్ కీర్తనల గ్రంథము పదవ అధ్యాయం మొత్తం మనం చదువుకుందాం దూరముగా నీవెందుకు ఆపత్కాలములలో నీవెందుకు దాగియున్నావు దుష్టుడు గర్వించి దీనిని వడిగా తరుముచున్నాడు వారు యోచించిన మోసక్రియలలో తామే చిక్కుకొందురుగాక దుష్టులు తమ మనోబిల బట్టి అతిశయపడుదురు లోబులు ఎహోవాను తిరస్కరింతురు దుష్టులు పొగరెక్కి యహోవా విచారణ చేయడనుకొందురు దేవుడు లేడని వారెల్లప్పుడూ యోచించుదురు వారెల్లప్పుడూ భయము మానుకొని ప్రవర్తింతురు నీ న్యాయ విధులు ఉన్నతమైనవై వారి దృష్టికి అందకుండును వారు తమ శత్రువులందరినీ చూచి తిరస్కరింతురు మేము కదల్చబడము తరతరముల వరకు ఆపద చూడము అని వారు తమ హృదయములలో అనుకొందురు వారి నోరు శాపముతోనూ కపటముతోనూ వంచనతోనూ నిండియున్నది వారి నాలుక క్రింద చేటును పాపమును ఉన్నవి తామున్న పల్లెలయందలి మాటు చేటులలో పొంచియుందురు చాటైన స్థలములలో నిరపరాదులను చంపుదురు వారి కన్నులు నిరపరాదులను పట్టుకొనవలెనని పొంచిచూచును గుహలలోని సింహము వలె వారు చాటైన స్థలములలో పొంచియుందురు బాధపడు వారిని పట్టుకొన వారిని తమ వలలోనికి లాగి పట్టుకొందురు కాగా నిరపరాదులు వంగుదురు వారి బలాత్కారము వలన నిరపరాదులు కూలుదురు దేవుడు మరిచిపోయెను ఆయన విముఖుడై ఎప్పుడునూ చూడకుండును అని వారు తమ హృదయములలో అనుకొందురు ఎహోవా లెమ్ము దేవా బాధపడు వారిని నీ చేయి ఎత్తుము దుష్టులు దేవుని తృణీకరించుట తృణీకరించుటయేలా నీవు విచారణ చేయవని వారు తమ హృదయములలో అనుకొనుట అనుకొనుటయేలా నీవు దీనిని చూచియున్నావు గదా వారికి ప్రతీకారము చేయుటకై నీవు చేటును పగను కనిపెట్టి చూచుచున్నావు నిరపరాధులు తమ్మును నీకు అప్పగించుకొందురు తండ్రి లేని వారికి నీవే సహాయుడవై ఉన్నావు దుష్టుల భుజమును విరగొట్టుము చెడ్డవారి దుష్టత్వమును ఏమియు కనబడకపోవు వరకు దానిని గూర్చి విచారణ చేయుము యహోవా నిరంతరము రాజయ్యున్నాడు ఆయన దేశములో నుండి అన్యజనులు నశించిపోయిరి యహోవా లోకులు ఇకను భయకారకులు కాకుండునట్లు బాధపడు వారి కోరికను నీవు వినియున్నావు తండ్రి లేని వారికిని నలిగిన వారికిని న్యాయము తీర్చుటకై నీవు వారి హృదయము స్థిరపరిచితివి చెవియొగ్గి ఆలకించితివి ఆమేన్